Friends, my dear masters and my dear gods.
మీరు ఈ జేతవనం ఏర్పాటు చేయడంలో, ఆ తర్వాత జేతవనం ఇప్పుడు ఇంత అద్భుతంగా సృష్టించబడడంలో, అంటే ఎన్నో చెట్లు వచ్చాయి. నేను ఫస్ట్ టైం జేతవనం వచ్చాము.
ఓకే, అవును సార్.
Yes sir.
మొన్న సంక్రాంతికి వచ్చినప్పుడు చూస్తే కనుక అసలు మొత్తం మారిపోయింది అక్కడ.
Yes sir.
అసలు ఆ ప్రకృతి అంతా పులకరించిపోయి ఉన్నట్టు అనిపించింది.
అవును సార్.
అంటే ఇది మాకు కనిపిస్తుంది, మా కళ్ళకు ఆనందంగా ఉంది, హృదయానికి ఆనందంగా ఉంది, కానీ దాని వెనకాల బోల్డ్ అంత వర్క్ దాగుంటుంది.
నేను ఓన్లీ ఆర్డర్ వేస్తుంటాను సార్, ఆయన చేస్తుంటాడు అంతే.
అంతేనా?
అంతే సార్, ఇంకేం లేదు. ఏ బిల్డింగ్ కానీ ముందు చెప్పేస్తుంటా, కానీ కొద్దిగా ఉంటాయి, జరుగుతూ ఉంటాయి ఇక్కడ.
అసలు ఎన్ని పిరమిడ్స్ ఉన్నాయండి జేతవనం?
ఇప్పుడు ఎయిటీ ఫైవ్ ఉన్నాయి సార్ ప్రజెంట్లో.
అందులో స్పెషల్గా ఒక క్రిస్టల్ పిరమిడ్ మీరు కట్టించారు. అసలు ఆ క్రిస్టల్ పిరమిడ్ వెనకాల ఉన్న ఆలోచన, ఆ క్రిస్టల్ పిరమిడ్ గురించి చెప్పండి. ఎందుకంటే చాలామందికి అక్కడికి వెళ్ళిన తర్వాత మేము హీలింగ్ పొందాము, అది అద్భుతంగా ఉంది, ఎంతో అద్భుతమైన శక్తిని మేము అక్కడ పొందాము, ఒక అను అనిర్వచనీయమైన అనుభవాన్ని అక్కడ పొందాము అని చాలామంది చెప్తుంటారు.
అవును సార్.
దాని గురించి కొంచెం వివరించండి.
క్రిస్టల్ పిరమిడ్ అనేది ఒక రాయచోటి నుంచి ఒక మహానుభావుడు సార్, రమేష్ గారు. వాళ్ళకి ఈ సందర్భంగా కృతజ్ఞత చెప్పాలి. మాకు ఇద్దరికి కలిపి ఒక ఆలోచన పుట్టింది సార్, ఇప్పుడు జేతవనంలో ఒక స్పెషల్గా ఏదైనా ఒక పిరమిడ్ ఉండాలి అని. సో ఆ సందర్భంలో అక్కడ పిరమిడ్ స్టార్ట్ చేసాము. స్పెషల్గా అని స్టార్ట్ చేసాం కానీ ఎలా అనేది తెలియదు, స్పెషల్గా వస్తుంది అనేది మాత్రం తెలుసు. సో అలా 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 పిరమిడ్ రావడము ఒక చిన్న బడ్జెట్తో ప్రారంభమే దాదాపు పది లక్షల వరకు అయింది. సో దాంట్లో ఒక సిక్స్ హండ్రెడ్ కేజీస్ క్రిస్టల్స్ తెప్పించి పెట్టాం సార్. ప్యూర్ జీపుల్ జైపూర్ క్రిస్టల్స్ కేజీలు ఉన్నాయి సార్.
ఆరు వందల కేజీలు
మొత్తం పిరమిడ్ అంతా ఒక ఏడు స్టెప్పులు సరే, భూమి అంతా కూడా pyramids, crystals, copper pyramids, crystal. So ఏ వ్యక్తి వచ్చినా సార్ క్రిస్టల్ పిరమిడ్లో ఇప్పటి వరకు ఎంత పొల్యూటెడ్ మైండ్ వచ్చినా అతను అక్కడ కూర్చోగానే మైండ్ స్విచ్ ఆఫ్ అయిపోతుంది సార్. Is ultimate sir. మాకు కూడా ఒక్కొక్కసారి వర్క్ ఒత్తిడిలో వెళ్ళి కొంచెం ఉన్నప్పుడు వెళ్ళి కూర్చుంటాను సార్ నేను. సో వన్ అవర్లో చాలా రిలాక్సేషన్ పొందుతాను సార్. ఒక గొప్ప శక్తి ఆ క్రిస్టల్ పిరమిడ్ సార్. జేతవనానికి చాలా ఐకాన్ సార్. ఇప్పుడు చాలా బాగుంది, చాలామంది మంచి రిజల్ట్స్ పొందారు. హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వచ్చి కొద్ది రోజులు సాధన చేయడం, మానసికంగా ఇబ్బంది ఉన్న వాళ్ళు సాధన చేయడం, అలా కామన్గా రెగ్యులర్గా వచ్చి సాధన చేసుకునేవాళ్ళం. సో చాలా బాగా
రిజల్ట్స్ కూడా మీరు చూశారు.
రిజల్ట్స్ కూడా బాగా వచ్చాయి సార్, బాగా వస్తున్నాయి.
సుధాకర్ గారు, ఇప్పుడు చాలామంది వచ్చి అక్కడ ధ్యానం చేసుకుంటూ ఉంటారు.
ఓకే సార్,
వాళ్ళ లోపల చాలా పరివర్తన వస్తూ ఉంటుంది, మార్పు వస్తూ ఉంటుంది, ఇంప్రూవ్మెంట్స్ వస్తుంటాయి. ఎటువంటి ఇంప్రూవ్మెంట్స్ మీరు చూశారు?
చాలా హ్యాపీనెస్గా వెళ్తారు. అక్కడ వచ్చి బాగా బాధపడుతూ వస్తారు, పోయేటప్పుడు చాలా హ్యాపీగా వెళ్తారు. ఇంకా కొద్ది రోజులు ఉండాలి సార్ అంటారు, ఉండండి సార్ అని చెప్తాం. కొంతమంది ఉండేవాళ్ళు ఉంటారు, ఆరోగ్యంకి వెళ్తారు, చాలా బాగా వెళ్తారు సార్, చాలా ఆనందంగా వెళ్తారు వచ్చిన వాళ్ళంతా.
అంటే అనారోగ్యంలోంచి ఆరోగ్యంలోకి మారిపోతుంటాయి. ఎటువంటి సమస్యలు సాల్వ్ అవుతుంటాయి?
మేజర్గా హెల్త్ మెంటలీగా ఫ్యామిలీగా వస్తారు సార్, అవన్నీ మర్చిపోతారు sir. Is the ultimate sir. అక్కడ ఎవరు వచ్చినా ఆ, మ్, అనారోగ్యం అని వస్తారు, లేదో ఫ్యామిలీతో గొడవ పడి రావడము ఇవన్నీ వస్తారు. కానీ సో అక్కడున్న ఆ ప్రకంపనాలకి, ఆ శక్తి ప్రకంపనాలకి అది ఏమో అవన్నీ మర్చిపోయి మాలో ఒకరిలా మారిపోయి వెళ్తున్నప్పుడు చాలా బాధపడుతూ చాలా శక్తివంతంగా వెళ్తారు sir. Really very happy sir. వాళ్ళు అక్కడ ఒక ఫార్టీ వన్ డేస్ ఉంటే ఆనంద బాష్పాలు కార్చకుండా పోయిన వాళ్ళు ఒక్కరు కూడా లేరు సార్. ప్రతి ఒక్కరూ అలా ఆనంద బాష్పాలు కార్చుకుంటూ వెళ్ళిన వాళ్ళే సార్, ఫార్టీ వన్ డేస్ ఉంటే సార్.
బ్యూటిఫుల్ అండి.